ఆరవ అధ్యాయము. శ్రీ వశిష్ఠ మహర్షుల వారింకను ఇట్లు బోధిస్తున్నారు. జనక మహారాజా, ఈ కార్తీక మాసమందలి ముప్పది రోజులు ఎవరైతే శ్రీ మహావిష్ణువును కానీ పరమేశ్వరుని కానీ భక్తి శ్రద్ధలతోనూ కస్తూరి పుష్పగంధాలతోనూ పంచామృతాలతోనూ అభిషేకిస్తారో వారికి పదివేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసం సాయం సంధ్య వేళ విష్ణు సన్నిధిని కానీ శివ సన్నిధిని కానీ ఎవరు దీపారాధన చేస్తారో లేక దీపదానం చేస్తారో వారందరూ విష్ణులోకానికి శివలోకానికి చేరుతారు అని చెప్పారు. ఈ కార్తీక మాసంలో బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదను చేసి శుభ్రపరిచిన ప్రత్తితో చేసిన వత్తిని అందులో ఉంచి ఆవు నేతి వేసి దీపం వెలిగించాలి. ఈ దీపారాధన విష్ణు సన్నిధినికి కానీ శివ సన్నిధినికి కానీ చే చేయవలెను శివ సన్నిధిని కానీ చేయవలెను. చివరి రోజున ఒక వెండి ప్రమిదను భూమిడి వత్తిని చేయించి వాటిని బియ్యపు పిండి మధ్య ఉంచి పూజాది కార్యక్రమాలు అయిన తర్వాత ఒక సద్బ్రాహ్మణునికి షడ్రసోపేతమైన విందు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సంతృప్తిపరిచిన తర్వాత దీపదాన మంత్రము మంత్రం సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ శుభావహం దీపదానం ప్రదా ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. భావము: జ్ఞాన సంపదను శుభాన్ని ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను. నిరంతర శాంతి సౌఖ్యములు ఒనరు వనగూరుగాక అని చెప్పుచు పిండితో సహా ఆ దీపాన్ని ఆ బ్రాహ్మణునకు దానమివ్వాలి. దీని వలన అక్షయమైన పుణ్యాన్ని పొందగలరు. దీని వలన విద్య, జ్ఞానము, ఆయుర్వృద్ధి, స్వర్గభోగాలు లభిస్తాయి. మనోవాక్కాయ కర్మలచే సంప్రాప్తింపబడిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. దీనికి నిదర్శనముగా ఒక కథ చెప్తాను వినమన్నాడు వశిష్ఠ మహర్షి. మోక్షముందిన భిక్షకురాలు. ద్రావిడ దేశంలో నిరుపేద అయిన కటిక దరిద్రురాలు అయిన అనాథ వితంతువు ఒక ఆమె ఉండేది. ఆమె ప్రతిరోజు భిక్షాటనం చేసి శుభ్రముగానున్న కూరలను అన్నమును విక్రయించి సొమ్ము చేసుకునేది. మిగిలినది తాను తినేది. ఇవి కాక ప్రతి ఇంట్లో కూలీనాలి చేసేది. కష్టపడి సొమ్ము ప్రోగు చేసుకోవటమే ఆమె ధ్యేయమైంది. కానీ దేవుని స్మరించటం, దేవాలయమునకు పోవటం, భక్తి కథలు వినటం మున్నగువి ఏనాడు చేసేది కాదు. నిత్యము ధనార్జనే, ఏదో విధముగా డబ్బు కూడబెట్టుకోవడమే ఆమె లక్ష్యం. అలాంటి అనాథ వితంతువు ఇంటికి ఒకనాడు శ్రీరంగ బ్రాహ్మణ యాత్రికుడొకడు రావటం తటస్థించింది. అతడు ఈమె దుస్థితిని గాంచి ఈమెకు నరక ప్రాప్తి తప్పదు అనుకున్నాడు. ఎలాగైనా ఆమెను సన్మార్గంలో పెట్టదలిచి ఒకనాడు ఆమెతో, ఓ లుబ్ధి వితంతువు, నీ అమాయకత్వానికి సిగ్గుపడుతున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవెందుకింత కష్టపడి ధనార్జన చేస్తున్నావు? ఎవరి కోసమీ తాపత్రయము? నీ శరీరాన్ని కాపాడుకోవటానికే కదా ఈ వృధా ప్రయాస. నీకెందుకు ఇంకా ఈ శరీరంపై వ్యామోహం? ఇది కేవలం చీము, నెత్తురు, మాంసము, ఎముకలతో కూడిన తోలు తిత్తి. ఈ శరీరము శాశ్వతం కాదు. ఇది ఎప్పుడో ఒకప్పుడు నశించిపోతుంది. పంచభూతాత్మకమైన ఈ శరీరము నశించగానే ఆ పంచభూతాత్మకమైన గాలి, నీరు, అగ్ని, ఆకాశం, నేల అన్నీ చెదిరిపోయేవే. ఏవి శాశ్వతం కావు. గాలి, నీరు, అగ్ని మనలో ఉండేవే. అట్లే ఆకారము, శిరస్సు, నేల పృష్ఠ భాగము ఇవి అన్నీ అశాశ్వతములే. ప్రాణం పోయిన తర్వాత ఈ శరీరము మట్టిలో కలిసిపోవాల్సిందే, అగ్నిలో పడి ఆహుతి అవ్వాల్సిందే. అందుచే మరణించే ఈ శరీరంపై మోహాన్ని విడిచిపెట్టు, భ్రమలకు దూరముగా ఉండు. శాశ్వతమైనది దైవత్వం ఒకటే. దైవం ఒక్కడే శాశ్వతుడని, అతడే ఈ చరాచర సృష్టికి సృష్టిని అంతటినీ నడిపిస్తున్నాడని తెలుసుకో. నిత్యము హరినామ స్మరణ యందే నీ కాలం గడుపు. మోహాన్ని వీడు. కామము లేని జీవితాన్ని గడుపు. కామము అనగా కోరిక. ఈ కోరిక మనిషిని అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు బానిసను చేస్తుంది. కావున కోరికలను జయించు. నిష్కామురాలివై జీవించు. నిరంతరము భగవద్ధ్యానురాలివై ఉండుము. ఇంక నుంచైనను కార్తీక మాసంలో ప్రాతకాల స్నానమాచరించి భగవత్ప్రీతికై దీపదానము చెయ్యి. తద్వారా పాపముల నుండి విముక్తిని పొందగలవు అని హితబోధ చేశాడు. శ్రీరంగం నుండి వచ్చిన బ్రాహ్మణ యాత్రికుని బోధనల వల్ల ఆమెకు జ్ఞానోదయమైంది. తానింతవరకు పడిన తాపత్రయానికి చింతించింది. ఇంక నుంచైనా సత్ప్రవర్తనతో సన్మార్గంలో మెలగాలి అనుకున్నది. కార్తీక వ్రతాన్ని చేయ సంకల్పించి ఆ సంవత్సరం వచ్చిన కార్తీక మాసంలో వ్రతాచరణ ప్రారంభించింది. ప్రాతకాలంలో చన్నీళ్లు స్నానం చేయడం, శ్రీ మహావిష్ణువుని పరమేశ్వరుని పూజించడం, దీపదానం చేయడం, పురాణ శ్రవణాదులతో ఈ కార్తీక మాసమంతా భక్తి శ్రద్ధలతో చేసింది. చివరి రోజుగా చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా గావించింది. తత్ఫలితముగా ఆమె తన జన్మ జన్మాంతరముల పాపముల నుండి విముక్తురాలై చివరకు శాశ్వత స్వర్గ సౌఖ్యాలను అందుకున్నది. వింటివా రాజా, కావున కార్తీక మాసంలో అన్నింటికంటే ఉత్తమమైనది దీపదానం. ఈ దీపదానాన్ని చేసి తెలిసి చేసినా తెలియక చేసిన పాప విముక్తులై మోక్షప్రాప్తి నొందుదురు. ఈ కథను వినుము. విన్నను చదివినను సంసార బంధముల విముక్తులై భగవత్ సాన్నిధ్యానికి ఏగుదురు. ఆరవ అధ్యాయం సమాప్తం.